చాలామందితో మాట్లాడి డిస్కస్ చేసి నేను వీడియోస్ చేస్తున్నా. నాకు ఈ చేసిన పడిన కష్టం అనండి, చేసిన రీసెర్చ్ అనండి, దానికోసం ఒక 1000 లైక్స్ ఇవ్వగలిగితే నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇక టాపిక్లోకి మనం వెళ్తే, హుమ్సా యూసఫ్ అంటారు. అంటే పాకిస్తాన్ ఆరిజిన్కి చెందినటువంటి ఒక వ్యక్తి. ఇతను యూకేలో ఉంటాడు. ఇతను స్కాట్లాండ్లో ఒక మంత్రిగా ఉంటున్నాడు. అంటే స్కాట్లాండ్ అన్నప్పుడు మనకి యునైటెడ్ కింగ్డమ్ అంటాం కదా, GREAT BRITAIN. GREAT BRITAIN గురించి మనం ఒక ఐడియా చూద్దాం. ఫస్ట్ ఒక భాగం ఇంగ్లాండ్, తర్వాత స్కాట్లాండ్, నార్త్ ఐర్లాండ్, వేల్స్, ఇదంతా కలిపి యునైటెడ్ కింగ్డమ్ అంటాం. అంటే ఇదంతా కూడా అటానమస్ గవర్నమెంట్ కలిగినటువంటి భాగాలు, ఒక కైండ్ ఆఫ్ దేశాల్లాగా అనమాట. సో యూకే నుంచి విడిపోతే, అంటే యునైటెడ్ కింగ్డమ్ నుంచి విడిపోతే లేదా విడిపోకుండా ఉంటే అనే దాని కూడా డిస్కషను. సో ఈ హుమ్సా యూసఫ్ తాను మినిస్టర్ అయిన తర్వాత యూకే పార్లమెంట్లో నేను ఒక రిజల్యూషన్ తీసుకొస్తాను, ఒక రిఫరెండం తీసుకొస్తాను. అదేంటంటే స్కాట్లాండ్ యొక్క స్వతంత్రం. అంటే ఎలా అయితే భారత్ పాకిస్తాన్గా విడగొట్టారో, ఇప్పుడు యూకేలో స్కాట్లాండ్లో ఉండేటువంటి ఒక మంత్రి అంటే స్కాట్లాండ్కి స్వతంత్రం కావాలి, మేము విడిపోతాము అంటే యూకేలో ఒక ముక్క విడిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇమ్మీడియట్గా దాన్ని ఎదిరించినటువంటి వ్యక్తి ఎవరు? ఋషి సునాక్. ఋషి సునాక్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు హున్సా యూసఫ్తో మీటింగులు పెట్టుకుని ఇది ఎట్లా కుదురుతుంది, మనం కలిసి ఉన్నాం కదా, విడిపోదారు అంటావేంటి మీరు, మాకు స్వతంత్రం కావాలి కదా అని వాళ్ళు, మీ పాలనలో ఎంతకాలం ఉంటాం మేము అని వాళ్ళు, అంటే స్కాటిష్ ప్రజలు ఇదే కోరుకుంటున్నారు అని, ఫ్రీ ఫ్రమ్ యూకే అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే దీన్ని ఎట్లా చూడాలి? ఋషి సునాక్ ఏమో మహాత్మా గాంధీ టైప్ అనమాట, హున్సా యూసఫ్ ఏమో మహమ్మద్ అలీ జిన్నా, నాకు విడి పాకిస్తాన్ కావాలని ఆయన అప్పుడు అన్నట్టుగా నాకు విడి స్కాట్లాండ్ కావాలని ఈయన. ఇదంతా ఎవరు చేస్తున్నారు? భారతీయుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది ఇక్కడ. పాకిస్తాన్ యొక్క ప్రజలను కూడా మీరు కలుపుకున్నారనుకోండి, ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం, మేజర్ స్ట్రాటజీ కనిపిస్తుంది యూకేలో. యూకేని ముక్కలు ముక్కలుగా విడగొట్టే స్ట్రాటజీ కనిపిస్తుంది. అక్కడ నివసించే భారతీయులు ఇవాళ యూకేలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం అనుకోండి, ఇండియన్ ఆరిజిన్ వాళ్ళు చెప్తున్నట్టే యూకే ప్రజలు కూడా వినే పరిస్థితి, ఒప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది. మీరు చరిత్ర ఒకసారి చూస్తే ఋషి సునాక్ ఏమి ఫ్లూక్లో యూకే ప్రధానమంత్రి అవ్వాలి, చాలా డెప్త్గా ఉంటుంది. ఆ రోజుల్లో బ్రిటిష్ సామ్రాజ్యం ఎన్నో దేశాలని పాలించేవాళ్ళు. అంటే కెన్యా అని ఒక దేశం ఉంది, యుగాండా అని ఇంకో దేశం ఉంది. సో ఇప్పుడు ఈ దేశాలని పాలించాలి, బ్రిటిష్ సామ్రాజ్యంలో ఒక భాగం, కాలనైజేషన్ అంటాం. సో వాళ్ళు ఏం చేశారు, మన భారతీయుల్లో మోస్ట్ ఎఫిషియెంట్ ఉన్నటువంటి అధికారులు, సిక్ కమ్యూనిటీ, వీళ్ళందరినీ సెలెక్ట్ చేసి పోలీస్ డిపార్ట్మెంటు, ఆర్మీ, అడ్మినిస్ట్రేషను, మీరు అందరూ కూడా కెన్యా, యుగాండా వెళ్ళండి అంటే వీళ్ళందరూ అక్కడికి వెళ్ళేవాళ్ళు. వెళ్ళి బాగా సెటిల్ అయ్యారు, అక్కడ పాలన అనేది చేశారు. అలా గణనీయంగా భారత్ యొక్క పాపులేషన్ కెనడాలో, యుగాండాలో పెరగడం మొదలైంది. తర్వాత ఈ దేశాలకు స్వతంత్రం.